Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and forty two. నా కడుపులో ఉన్న ఈ బిడ్డ నీ బిడ్డనే మధు, నువ్వే ఈ బిడ్డకు తల్లివి. అసలు ఈ వీడియోని నేను ఎందుకు చేస్తున్నానంటే, నేను మీకు కానీ ఆదిత్య బావకు కానీ ఒక్క మాట కూడా చెప్పకుండా, మీకు తెలియకుండా మీ జీవితాలకు సంబంధించిన ఒక పెద్ద నిర్ణయాన్ని నాకు నేనుగా సొంతంగా తీసుకున్నాను. ఆ నిర్ణయమే ఇప్పుడు నా కడుపులో బిడ్డ రూపంలో పెరుగుతోంది. నేను తీసుకున్న ఈ నిర్ణయం తప్ప ఒప్ప అనేది నేను ఆలోచించలేదు. నాకు ఒకటి అర్థమైంది, నా ద్వారా నిన్ను బావని వేరు చేయాలని చూస్తున్నాడు ఆ దుర్మార్గుడు. వాడికి బావ మీద ఎందుకంత పగనో నాకు తెలియదు. నేను వాడి నుండి మిమ్మల్ని, మీ ప్రేమను కాపాడాలనే నా ఈ చిన్న ప్రయత్నం. ముఖ్యంగా ఆ దుర్మార్గుడి నుండి మా బావను కాపాడాలనే ఉద్దేశంతోనే నేను ఈ పని చేస్తున్నాను. మీకు విషయం తెలిసిన తర్వాత ప్లీజ్ నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, ప్లీజ్ నన్ను తిట్టుకోవద్దు మధు. నేను ఒక మంచి ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నాను. నేను ఈ పని చేసినట్లు ఇప్పటిదాకా మా అన్నయ్యకి, మా ఆదిత్య బావకి తెలియదు, వాళ్లకు చెప్పలేదు. ఈ బిడ్డ మీ ఇద్దరి బిడ్డ అని తెలియడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజుతో మా కాలేజీలో మా ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ నా జీవితంలో నేను నా మెయిన్ ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను హాస్టల్కి వెళ్తున్నాను. నేను ఆ దుర్మార్గుడికి నా కడుపులో ఉన్న బిడ్డ వాడి బిడ్డేనని అబద్ధం చెప్తాను. ఆ దుర్మార్గుడు నా కడుపులో పెరుగుతున్న వాడి బిడ్డ అని తెలిసి నన్ను ఈ బిడ్డని వదిలేస్తాడని చిన్న ఆశ. అలా మా ఇద్దరిని వదిలేస్తే నేను మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను మధు గారు. అందుకే ఎందుకైనా మంచిదని నేను ఈ వీడియోని చేస్తున్నాను. నేను బతికి ఉంటే మిమ్మల్ని కలుస్తాను. అంతా మంచి జరగాలని ఆశతోనే ముందుకు అడుగు వేస్తున్నాను. ఇక ఉంటానండి, బాయ్. వీడియో కట్ అయిపోయింది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీరు ధారలా కారిపోతోంది. తరువాత ఏమైంది, ఆ అమ్మాయి ఎలా చనిపోయింది అడుగుతుంది భారతి. కోపమంటే తెలియని తులసి ఆ వీడియోని చూసి ఆవేశపడిపోతూ, ఎవడే వాడు, ఆ దుర్మార్గుడు ఎవడే చెప్పవే మధు. ఆడపిల్లలంటే వాడికి ఆటబొమ్మలుగా ఉందా? ఆడపిల్లే కన్నెర్ర చేస్తే ఆ మంటల్లో మాడి బూడిదవుతాడే. ఆడపిల్లల ఉసురు పోసుకున్నవాడు చరిత్రలో బాగుపడినట్లు లేదు, వాడు పురుగులు పట్టి చస్తాడే అని ఆవేశంగా అంటుంది తులసి. మరో పక్క రాజ్యం గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అమ్మో, ఈ అజ్ఞాత వ్యక్తిని నమ్ముకుని నా ఇద్దరు బిడ్డల్ని వాడికి అప్పగించానే. నా బిడ్డలిద్దరూ వాడి దగ్గర క్షేమంగానే ఉన్నారా లేదా? అందరి ఆడపిల్లల్లా నా బిడ్డలను కూడా వాడు దుబాయ్కి అమ్మేసి ఉంటే? అమ్మో, ఆ ఆలోచనే భయంకరంగా ఉంది. ఈ సునీత మాటలను వింటుంటే కడుపులో ఉన్న తన బిడ్డను కూడా వదలకుండా చంపడానికి ట్రై చేశాడంటే వాడు ఒక నరరూప రాక్షసుడని అర్థమవుతోంది కదా. వాడు నా ఇంటి ఆడపిల్లల మీద దయతలుస్తాడా? నా బిడ్డల్ని నేను ఆ దుర్మార్గుడి చెర నుండి ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు నా బిడ్డల్ని కాపాడమని నేను ఎవరిని అడగాలి? ఎవరి కాళ్ళు పట్టుకోవాలి అని తెగ ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతోంది రాజ్యం. వెంటనే తన పెద్ద కొడుకు ఆదిత్య గుర్తుకు వచ్చాడు. ఆదిత్యని దీనికి కరెక్ట్ అని ఆలోచిస్తుంది రాజ్యం. ప్రతాప్, భారతి, తులసి అక్కడ ఉన్న ఆడవాళ్ల మాటలను వింటూ అమ్మో, వీళ్ళకన్నా వీళ్ళ తిట్లే చాలా భయంకరంగా ఉన్నాయి. కానీ తిట్టుకొని వీళ్ళు ఎంత తిట్టుకుంటే నాకు అంత బలం, వీళ్ళ తిట్లే నాకు ఆశీర్వాదాలు అని అనుకుంటాడు. కొన్ని నిమిషాలకు ముందు వరకు వీడియోలో ఈ సునీత నా పేరుని ఎక్కడ చెప్తుందోనని తెగ టెన్షన్ పడ్డాను. నేనెవరినో దానికి తెలియకపోయినా నన్ను నమ్మింది. అందరితో పోల్చుకుంటే సునీత చాలా అమాయకురాలు. దాని అమాయకత్వమే దానికి అందం. నేనంటే దానికి చాలా ఇష్టం. చివరి వరకు నా పేరు చెప్పకుండానే ఆ వీడియోని కంప్లీట్ చేసింది తింగరది అని నవ్వుకుంటాడు ప్రతాప్. ప్రతాప్ అలా నవ్వుకుంటుంటే భరించలేకపోతోంది మధు. మధు అందరి వైపు చూసి ఇక్కడితో ఈ కథ అయిపోలేదు అని అంటుంది. ఆ సునీతని ఏం చేశాడు ఆ దుర్మార్గుడు, చెప్పు మధు అని అందరూ మధుని అడుగుతారు. మధు అక్కడ ఉన్న జనాల వైపే చూస్తూ, డాక్టర్ మాధవి గారు కాస్త బయటికి వస్తారా మీరు అని అంటుంది. మధు పిలుపు విన్న ఆవిడ అందరి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆ లేడీ డాక్టర్ తన తలపై ఉన్న చీర కొంగును తొలగిస్తూ తన ఫేస్కి ఉన్న మాస్కును తీసి అందరి వైపు చూసింది. ఆవిడ్ని చూసిన ప్రతాప్కి గట్టిగానే షాక్ తగిలింది. అందరి గుండెల్లో భయాన్ని కలిగించే ప్రతాప్కి మొదటిసారి ప్రతాప్ గుండెల్లో భయాన్ని పుట్టించింది మధు.
ప్రతాప్ ఆవిడ వైపు చూస్తూ అలా నిలబడిపోయాడు. మధు మాధవిని అందరికీ పరిచయం చేస్తూ, సునీత చెప్పిన డాక్టర్ ఈవిడేనండి, ఈవిడే మన సునీతకి హెల్ప్ చేసింది. అంతేకాదు ఈ వీడియోని నా చేతికి ఇచ్చింది కూడా ఈ డాక్టరే. ఒక నిజాన్ని బయటకు తీసుకురావడానికి ఆ దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడు. ఆ నిజం వరకు చేరడానికి మనకి దారి చూపిస్తాడు ఆ దేవుడు అన్నట్లుగానే సునీత చేసిన ఈ త్యాగాన్ని అందరూ గుర్తించాలని నిన్న గుడిలో ఈ డాక్టర్కి నన్ను ఎదురుపడేలా చేశాడు ఆ దేవుడు. మాధవి గారు నన్ను గుర్తుపట్టి అన్ని విషయాలు నాకు వివరంగా చెప్పింది. డాక్టర్ మాధవి గారు అందరి వైపు చూస్తూ అందరితో మాట్లాడుతూ, సునీత జస్ట్ తన గర్భంలో ఈ బిడ్డను దాచి పెంచింది అంతవరకే. సునీతకు ఆదిత్యవర్మకు ఎటువంటి సంబంధం లేదు. ధ్రువ్ ఆదిత్యవర్మకి, మధురిమ ఆదిత్యవర్మకి చెందిన బిడ్డ. నేనే ఆ పని చేసింది అని అందరి ముందర ఆ డాక్టర్ మాధవి గారు ఒప్పుకుంటారు. మధురిమ గారి బిడ్డను కాపాడడానికి సునీత ఎంత నరకయాతన అనుభవించిందో నా కళ్ళార నేను చూశాను. సునీత కడుపులో పెరుగుతున్న బిడ్డను తన బిడ్డే అని చెప్పి తనను బిడ్డను వదిలేయమని ఆ దుర్మార్గుణ్ణి ప్రాధేయపడింది. కానీ ఆ దుర్మార్గుడు సునీత కడుపులో పెరుగుతున్న బిడ్డను చంపడానికి ప్రయత్నం చేశాడు. ముందుగా మేము ఊహించినట్లే సునీతకు అబార్షన్ చేయించడానికి నా దగ్గరికి తీసుకుని వచ్చాడు. సునీతకు అబార్షన్ చేయడం కుదరదని, మొండిగా అబార్షన్ చేస్తే సునీత ప్రాణానికే ప్రమాదమని నేను ఆ దుర్మార్గుడికి అబద్ధం చెప్పాను. ఆ దుర్మార్గుడు కోపంతో, నా బిడ్డను నీ కడుపులో మోస్తూ నా ప్లాన్ అంతా సర్వనాశనం చేశావు కదే, నీకు బ్రతికుండగానే నరకాన్ని రుచి చూపిస్తాను చూడు అని అంటూ సునీతను వాడున్న చోటనే బంధించి ఉంచాడు. ప్రతిరోజు సునీతకు నరకాన్ని రుచి చూపించాడు. తన మనుషులతో సునీత చదువుతున్న కాలేజీలో ఫ్రెండ్స్కి అందరికీ సునీత ఎవరినో ప్రేమించిందని, వాడితో తిరిగి కడుపు తెచ్చుకుందని, వాడితో లేచిపోయిందని ప్రచారం చేశాడు. తాను రెండు నెలలుగా ఆ రాక్షసుడి దగ్గర బందీగా నరకం అనుభవిస్తోంది. వాళ్ళ అన్నయ్య విజయ్ సునీత కోసం హాస్టల్కి వచ్చాడు. సునీత మిడ్ ఎగ్జామ్స్ కూడా రాయలేదని, ఈ రెండు నెలలుగా సునీత జాడే మాకు తెలియదని అక్కడ ఉన్న సునీత ఫ్రెండ్స్ వాళ్ళ అన్నయ్యకు చెప్పారు. మరికొంతమంది సునీత ఎవరినో ప్రేమించింది, ఆ వ్యక్తి సునీతను మోసం చేశాడు, ఇప్పుడు సునీత గర్భవతి, మొహం చెల్లక ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పారు. నా చెల్లెలు అలాంటిది కాదు, ఎవరికీ చెప్పకుండా నా చెల్లెలు ఎక్కడికి పోదని విజయ్ గారు గట్టిగా నమ్మారు. విజయ్ సునీత కోసం వెతకడం మొదలుపెట్టారు.
రెండు నెలల తర్వాత ఆదిత్యవర్మ గారు ఇండియాకి వచ్చారు. ఆదిత్యవర్మకి విషయం తెలిసి సునీతను వెతకడానికి తన బలగాన్ని మొత్తం ఊరిలోకి దించాడు. ఆ సమయంలోనే ఆ దుర్మార్గుడు సునీత వాళ్ళకి ఎక్కడ కనపడుతుందో, వాడి నిజాలు ఎక్కడ బయటపడతాయోనని సునీతతో పాటు సునీత ఫ్రెండ్స్ని, అలానే శిరీష, భానుశ్రీ మరికొంతమంది ఫ్రెండ్స్ని కిడ్నాప్ చేసి దుబాయ్కి అమ్మేయాలని ప్రయత్నించాడు. చివరికి నన్ను చంపడానికి కూడా ప్రయత్నించాడు ఆ దుర్మార్గుడు. ఆ ప్రయత్నంలోనే సునీత నన్ను బందీగా ఉన్న ఆ అమ్మాయిలను అందరినీ కాపాడి మళ్ళీ ఆ దుర్మార్గుడి చేతికి చిక్కింది. చివరికి వాడి చేతుల్లోనే ఆహుతైపోయింది. మరి ఈ బిడ్డ ఎలా బతికాడో తెలియదండి అని అంటుంది డాక్టర్ మాధవి గారు. ఆ మాటతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయ్యో ఆ అమ్మాయి ఎంత మంచిది అని అనుకుంటారు. రుద్ర ముందుకు వచ్చి ఆ దుర్మార్గుడు సునీతను చంపాలనే చూశాడు. ఆల్మోస్ట్ ఆల్ సునీత చనిపోయిందని అందరూ అనుకున్నారు. చివరి క్షణాల్లో విజయ్, ఆదిత్య వెళ్ళి సునీతని కాపాడారు. ఆరు నెలలుగా సునీత కోమాలోనే కడపలో ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ వచ్చారు ఈ ఇద్దరు అని అందరికీ చెప్పాడు రుద్ర. మధు మాట్లాడుతూ సునీతక్క సంకల్పం చాలా గట్టిది. తన కడుపులో ఉన్న నా బిడ్డను నాకు అప్పగించాలని సునీతక్క ఆ దేవుణ్ణి గట్టిగానే కోరుకున్నట్లు ఉంది. ఆ సమయంలోనే మా ఫ్రెండ్స్ అంతా కడప దగ్గర ఉన్న పాలకొండలు చూసి వద్దామని టూర్కి ప్లాన్ వేశారు. మా నాన్న దగ్గర పర్మిషన్ తీసుకుని నన్ను కడపకు తీసుకొని వెళ్ళారు. అప్పుడు మేమందరము ఎంసెట్ ఎగ్జామ్స్ రాసి అందరం ఎంజాయ్ చేస్తూ బస్సులో వస్తుండగా రాహుల్ చేతికి గాయం అవడం వల్ల కరెక్టుగా ఆ బస్సు ఆ హాస్పిటల్ ముందరే ఆపాడు ఆ డ్రైవర్. నేను, వసుధ, రేఖ రాహుల్ని తీసుకుని అదే హాస్పిటల్కి వెళ్ళాము. ఆ దేవుడి సంకల్పం కూడా నా బిడ్డని నా దగ్గరికి చేర్చాలనేమో నాకు తెలియదు. అప్పటి వరకు కోమాలో ఉన్న సునీతక్కకి సడన్గా మెలకువ వచ్చింది. వెంటనే లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయినాయి. మా ముందు నుంచే సునీతక్కని లేబర్ వార్డుకి షిఫ్ట్ చేస్తున్నారు. అది లంచ్ టైం కావడం వల్ల ఎక్కువ మంది సిస్టర్స్, డాక్టర్స్ అక్కడ లేరు. అంతటి పెయిన్ని అనుభవిస్తూ కూడా సునీతక్క నన్ను చూసి గుర్తుపట్టింది. నా చేతిని గట్టిగా పట్టుకుంది. నాకు తాను ఎవరో తెలియదు. అదే మొదటిసారి నేను ఆ అక్కని చూడడం. ఆదిత్య, విజయ్ ఇద్దరు ఆశ్చర్యపోతూ మధు వైపు చూశారు. నేను, వసుధ ఇద్దరం మీ చెల్లెల్ని చూశాము, కలిశాము అన్నయ్య అని విజయ్తో చెప్తుంది మధు.
అంతటి బాధలో కూడా సునీతక్క నన్ను చూస్తూ, మధురిమ నువ్వు వచ్చావా? తన కడుపు వైపు చూపిస్తూ ఈ బిడ్డ నీ బిడ్డ అని నా చేతిని వదలకుండా చెప్పిన మాటనే పదే పదే చెబుతూ వచ్చింది. ఆ సమయంలో ఆ అక్కను చూసి నేను చాలా భయపడిపోయాను. ఆ అక్క నా వైపు చూస్తూ, ఈ బిడ్డ నీ బిడ్డనే మధు అని నాకు చెప్తున్నా ఒక పక్క భయంతో నాకు అక్క చెప్పేది అర్థం కావడం లేదు. సిస్టర్ నా వైపు చూసి, లంచ్ టైం కదా, డాక్టర్ సిస్టర్స్ అంతా భోజనానికి వెళ్ళారు. ఇప్పుడే ఈ పేషెంట్ యొక్క తల్లిదండ్రులు భోజనం చేసి వస్తానని ఇంటికి వెళ్ళారు. సడన్గా ఈ పేషెంట్కి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయినాయి, ప్లీజ్ కాస్త హెల్ప్ చేయండి అని ఆ సిస్టర్ మమ్మల్ని అడిగింది. ఆ అక్క నన్ను ఎటూ కదలనివ్వడం లేదు. రాహుల్ దగ్గర రేఖను ఉండమని చెప్పి నేను వసుధ ఇద్దరం ఆ సిస్టర్తో పాటు సునీతక్కని తీసుకొని లేబర్ వార్డుకు తీసుకొని వెళ్ళాము. ఆ అక్క మాత్రం నా చేతిని అసలు వదలడం లేదు. నా పేరును స్పష్టంగా పలుకుతోంది. ఆ అక్క ప్రసవించింది. మగపిల్లాడు పుట్టాడు. సిస్టర్ ఆ రక్తపు ముద్దను నా చేతుల్లోనే పెట్టింది. నవ్వుతూ ఉన్న ఆ పసిబిడ్డను అనుకోకుండానే నా గుండెలకు హత్తుకున్నాను. నాకు ఏదో తెలియని అనుభూతి కలిగింది. నాకప్పుడు తెలియదు వాడు నా బిడ్డేనని. సునీతక్క అంతటి బాధలోనూ వీడు నీ బిడ్డనే మధు, నీకు మా బావకు పుట్టిన బిడ్డ అని చెప్తూనే ఉంది. ఆ మాటతో నేను ఇంకా చాలా భయపడిపోయాను. సునీతక్క నా వైపు చూసి, ఈ బిడ్డని నన్ను ఒక దుర్మార్గుడు చంపాలని చూస్తున్నాడు, వాడి నుండి నీ బిడ్డను కాపాడుకో మధు అని ఆ అక్క పదే పదే నాకు చెప్పింది. నాకు భయంతో వణుకు మొదలయ్యింది. ఆ సమయంలో నేనేం చేయాలో నాకు తోచలేదు. సిస్టర్ నా వైపు చూసి, భయపడకండి, ఈ పేషెంట్ కోమాలో నుండి ఇప్పుడే కళ్ళు తెరిచింది కదా, మిమ్మల్ని తన వాళ్ళు అనుకుని అలా పిలుస్తోందిలేండి, కంగారు పడకండి అని చెప్పింది. ఆ బిడ్డను క్లీన్ చెయ్యాలి, ఇటు ఇవ్వండి అని సిస్టర్ నా చేతిలో నుంచి ఆ బిడ్డను తీసుకుంటున్నా సునీతక్క అసలు ఒప్పుకోలేదు. నా మనసుకు కూడా ఆ బిడ్డ నీ బిడ్డనేనేమో, ఎవరికీ ఇవ్వద్దు మధు అని పదే పదే చెప్తోంది. నేనే ఆ బిడ్డకి ధృవాంశని పేరు పెట్టి ఆ సిస్టర్ చేతికి ఆ పిల్లాడిని అప్పగించి నేను బయటికి వద్దామనుకున్నా సునీతక్క నా చేతిని వదలలేదు. సునీతక్క స్పృహ కోల్పోయిన తర్వాత నేను వసుధ ఇద్దరము ఆ వార్డు నుంచి బయటికి వచ్చాము. రాహుల్కి ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యి మేమంతా రాహుల్ని తీసుకొని వస్తూ ఉండగా ఆ అక్క చనిపోయిందని నా ముందు నుంచే ఆ అక్క బాడీని తీసుకొని వెళ్తున్నారు. మధు అంతా చెప్పడం ఆపి ఆదిత్య వైపు చూసి, బావా ఈ ధ్రువ్ మన బిడ్డనే బావా, మన తొలి సంతానం అని వసుధ ఒడిలో హాయిగా నిద్రపోతున్న ధ్రువ్ వైపు చూస్తూ చెప్పింది మధు.
మధు సూర్యవర్ధన్ వైపు కోపంగా చూసి, నా భర్త ఏ తప్పు చెయ్యలేదు. తప్పుల మీద తప్పులు చేసింది మీరంతా. ఇలాంటి దుర్మార్గులకి ఎటువంటి శిక్ష వెయ్యాలి? ఎవరికీ కనిపించకుండా ముసుగు వేసుకుని అందరి ప్రాణాలు తీస్తున్న ఆ దుర్మార్గుడికి ఎటువంటి శిక్ష వెయ్యాలి? ఇప్పుడు చెప్పండి అత్తయ్య. అంత మంచి అమ్మాయిని చంపేశాడు. ఎంతో మంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు. ఆ దుర్మార్గుణ్ణి మనం ఏం చెయ్యాలంటారు అని కోపంగా గట్టిగా అరిచింది మధు. అప్పటి వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్న ఆదిత్య టైం వైపు చూసి, ఈ రోజు వీడు నా చేతిలో చచ్చాడే అని ఒక అడుగు ముందుకు వేశాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.